తెలుగుదేశం పార్టీలో రెండో స్థాయి నాయకత్వం అనేది ఉండదు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు, లోకేష్, పత్రికలు ఇవే తెలుగు తెలుగుదేశం పార్టీ యొక్క ఐడియాలజీని పబ్లిక్లో తీసుకెళ్తా ఉంటాయి తప్ప రెండో స్థాయి నాయకత్వ క్షేత్రస్థాయిలో అంతమంది కార్యకర్తలు ఉండి అంత ఓటింగ్ ఉన్న పార్టీకి సెకండ్ స్టెప్ లీడర్షిప్ అనేది ఎక్కడా కనిపించదు. ఇది మనకి స్పష్టంగా చంద్రబాబు నాయుడికి జైల్లో ఉన్నప్పుడు తెలిసిపోయింది. ఆయన యాభై మూడు రోజులు జైల్లో ఉంటే మొదటి రోజుల్లో అసలు దానికి సంబంధించి పబ్లిక్లో ఒక ఇష్యూని తీసుకెళ్ళడానికి మనుషులే లేరు. పవన్ కళ్యాణ్ వచ్చే వరకు ఆ ఇష్యూ పబ్లిక్లో రైజే అవ్వలేదు. అలాంటి పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా ఈ టీవీ డిబేట్లో కూర్చునే వాళ్ళంతా కూడా అరువు తెచ్చుకున్న మనుషుల్లాగా ఉంటారు. ఎవరో ఒక సరైన నాయకుడు వచ్చి పార్టీ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా ప్రకటించడం, ఏదన్నా పార్టీ మీద ఎలిగేషన్ వస్తే దాన్ని స్పష్టంగా ఖండించడం ఏముండదు. వీళ్ళంతా ఎవరెవరో వచ్చి కూర్చొని చాలా చీప్గా మాట్లాడేస్తుంటారు. ఆ కొలికపూడి శ్రీనివాస్ అనే ఆయన రామ్ గోపాల్ వర్మ సినిమా రిలీజ్ చేస్తే వాడు తల తీస్తాను, వాడు తల తీస్తే కోటి రూపాయలు ఇస్తాను, అది ఇదని ఏదో చిల్లరగా మాట్లాడుతుంటాడు. ఇప్పుడు అలాంటిదే ఒకటి ఇప్పుడు నిన్న కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రయాణం చేయ హెలికాప్టర్కి ఏదో సాంకేతిక లోపం వచ్చింది. కొద్దిసేపు తర్వాత ఆ లోపం సెట్ అయిపోయింది, ఆయన దిగారు. దాని గురించి అడుసుమిల్లి శ్రీనివాస్ అనే ఆ తెలుగుదేశం తరఫున మాట్లాడే ఈ మీడియాలో మాట్లాడే ఒక వ్యక్తి, ఇది మోడీ చేసిన పని, మోడీ ఆయన్ని హెచ్చరిస్తున్నాడు, ఇలా అయితే నేను ఎప్పుడైనా సరే నేను ఏమైనా చేయగలను అని అని ఎంత అమాయకంగానో మాట్లాడతాడు. ఇంతకీ మోడీ ఆ పని ఎందుకు చేశాడు? నువ్వు నాతో పొత్తు పెట్టుకో, లేదంటే నేను ఇలాగే ఏదైనా చేయగలను అని. అసలు పొత్తు పెట్టుకోమని ఈయనే ఢిల్లీ చుట్టూ తిరిగితే వాళ్ళు అంగీకరించలా, వాళ్ళు పొత్తు పెట్టుకోమని ఈయన్ని హెచ్చరించినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఎంత చౌకబారుతనంగా మాట్లాడే వ్యక్తులు పార్టీ తరఫున మీడియాలో కూర్చుంటే ఆ పార్టీకి ఒక స్టేటస్, దానికి ఒక ఐడియాలజీ, ఒక గ్రిప్పు ఎలా ఉంటుంది? ఇప్పుడు కనీసం ఆలోచించుకోవాలి.